హాయ్ ఫ్రెండ్స్, ఎలా
ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
ఫ్రెండ్స్? ఈరోజు అయితే దందకైతే వెళ్ళలేదు, ఇంటి దగ్గరే ఉన్నా. లక్ష్మి కూడా ఇంటి దగ్గరనే ఉన్నది.
ఆ రోజు ఇంటికి రోజు పోడే నేను
ఈరోజు లక్ష్మి రోజు ఇంటి దగ్గర ఉంటుంది కదా. ఇలా ఏంటంటే నిన్న ఒక అనుకోని సంఘటన జరిగింది అన్నమాట. ఎందుకంటే మా చిన్న తమ్మున్నది కదా, మీరు చూసే ఉంటారు వీడియో వల్ల. అంటే మా లక్ష్మి అంటే మా డాడీ వాళ్ళ చిన్న చెల్లె, ఆమె మా అత్తమ్మకైతే యాక్సిడెంట్ అయిందా నిన్న. నిన్న యాక్సిడెంట్ అయ్యేసరికి మేము నేనైతే అటే వెళ్ళి వచ్చిన హాస్పిటల్కి అయితే. అందుకే ఈరోజు దా దందకైతే వెళ్ళాను. నిన్న నైటు పది తొమ్మిది ఇట్లా పది పదకొండు అయింది హాస్పిటల్లో. మంచిర్యాల హాస్పిటల్లో అడ్మిట్ చేసి వచ్చినాం. బైక్ మీద వచ్చి ఇట్లా గుద్ద అయితే వెళ్ళిపోయారు అనమాట. అందువలన మంచిర్యాలకి అయితే రాసింది. ఇక్కడ తలకాయ కొంచెం ఎక్కువ దెబ్బ తగిలింది. నాలుగు కుట్లు అయితే పడ్డాయి. ఇటు సైడ్ ఇక్కడ ఈ సైడ్ తగిలింది, నాలుగు కుట్లు అయితే పడ్డాయి. హాస్పిటల్కి అయితే వెళ్ళారు, ఏం కాదన్నది చెప్పారు. కానీ కాకపోతే ఏంటంటే ఇక్కడ బెల్లంపల్లి అంత స్కానింగ్ ఇట్లా చేసి అంత పెద్ద హాస్పిటల్ లేదు. అందుకని మంచిర్యాలకి అయితే రాసింది గవర్నమెంట్కు. ఆడికైతే వెళ్ళారు, అడ్మిట్ చేసి రావడం జరిగింది. అందుకే ఈరోజు తొందరగా వెళ్ళలేదు. ఇప్పుడు లక్ష్మి అయితే మార్నింగ్ అయితే టమాటా కర్రీ చేసింది. ఇంట్లో కూడా లక్ష్మి టమాటా కర్రీ చేసిందండి. మార్నింగు టమాటా కర్రీ రైస్ చేసింది. మరి అన్నం అయితే తిందాం ఇప్పుడు.
ఉప్మా ఉప్మా కూడా చేసిన.
ఉప్మా ఇష్టమా? బా బాబా
తిన్నా తిన్నా ఆల్రెడీ.
అంత ఒప్పుకున్నానా నీకు? ఫ్రెండ్స్ చూడండి, లక్ష్మి అయితే అన్నం వండింది. ఇక్కడ ఉప్మా కూడా లక్ష్మి వండి ఉప్మా చేసుకున్నది. టమాటా కర్రీ నా కోసం చేసింది. ఇప్పుడు అయితే తిందాం మనం మార్నింగ్ అయితే. తీసుకురా. శ్రీరాంపూర్లో రేపు అయితే చెట్లు పెడతాం అయితే వెళ్తారనమాట. ఇప్పుడు మేము మొన్న వీడియో చూసిరు కదా మీరు, వంటలకైతే పోయినాం కదా మేము. అదేవిధంగా శ్రీరాంపూర్లో కూడా చెట్ల తీర్థకైతే రేపు శుక్రవారం వెళ్తారు. ఈరోజు గురువారం కదా, శుక్రవారం అయితే వెళ్తారు. మా బావ ఇట్లా మా బావ వాళ్ళ తమ్ముడు మా పెద్ద మామ ఇట్లా అందరూ ఫోన్ చేసారు. కానీ ఇక నేను వెళ్తలేను, ఎందుకంటే లక్ష్మి దూరం ప్రయాణాలు చేయొద్దు కదా. ఎందుకంటే ఇప్పుడు మూడు నెలలే కదా, అందరు కూడా పోవద్దు, దూరం ప్రయాణాలు చేయొద్దు అని డాక్టర్ కూడా డాక్టర్ కూడా చెప్పింది అనమాట. డాక్టర్ కూడా దూరం ప్రయాణాలు చేయొద్దు, బైక్ మీద ఇట్లా మళ్ళీ ఎఫెక్ట్ అవుతుంది, ఎందుకంటే కొంచెం గర్భసంచి లూజ్ ఉందని చెప్పింది కదా. అందువల్ల మేము ప్రయాణం చేయలేక చేయదలుచుకోలేదు. అక్కడికి పోతే మళ్ళీ ఎట్లున్నది తెలియదు, ఇక రేపు కాలం మంచి లేదని మేమైతే వెళ్తలేము. మా తమ్ముని వాళ్ళ ఫ్యామిలీ కూడా వెళ్తలేదు. మా తమ్ముని భార్య మా తమ్ముని భార్యకు పొద్దులు అనమాట ఇప్పుడు, అంటే డెలివరీ ఈ నెల పదిహేను తారీఖు డెలివరీ డేట్ అయితే ఇచ్చిండు. ఇంకా నాలుగు రోజులు ఉన్నది టైము. ఈ గ్యాప్లో డెలివరీ అయ్యే అవకాశాలు ఉన్నాయని మా వాడు కూడా వెళ్తలేడు. మా చిన్నక్క వాళ్ళు, మా పెద్దక్క వాళ్ళు, మా మమ్మీ వీళ్ళందరూ అయితే శ్రీరాంపూర్కి అయితే వెళ్తారు. ఇక ఇక్కడ మేము ప్రతి సంవత్సరం ఎట్లా చేసుకుంటామో బెల్లంపల్లిలో శ్రీరాంపూర్లో కూడా సేమ్ అదే విధంగా పండగ చేసుకుంటాం అన్నమాట. మాకు అన్ని పండుగల కన్నా ఈ పండుగ కొద్దిగా అంత ఎక్కువ ఆనందాన్ని ఇస్తుంది అన్నమాట. అంత ఖుషిగా ఈ పండుగ చేసుకుంటాం. లక్ష్మి అన్న తీసుకొచ్చి తిందాం.
మూడు
లక్ష్మి అయితే ఉప్మా చేసిందండి. ఉప్మాలో టమాటా కర్రీ వేసుకొని తింటాను. టేస్ట్ చూద్దాం ఫస్ట్ లక్ష్మి చేసిన ఉప్మా. పర్వాలేదు. విన్నావా
తిన్నా.
ఉప్మా? తిన్నావా అన్నం తిన్నావా?
ఉప్మా తిన్నా, అన్నం తిన్నా. అన్నం టమాటా కూర నచ్చలే, కొంచెం కారం పొడి వేసుకొని తిన్నా.
రెండు ఉప్మా చేసినావా? కారపొడి చల్లంటే
గింత అంతే ఆటపాట తిన్నా.
కూర మంచిగా ఉన్నది టేస్ట్.
టేస్ట్ నీకు కనిపిస్తుంది, నాకు తినబుద్ధి కాలే.
ఫ్రెండ్స్ టేస్ట్ అయితే మంచిగా ఉన్నది ఉప్మా. టమాటా కూర ఇంకా సూపర్ టేస్ట్ అయితే ఉంది. మన లక్ష్మి తినబుద్ధి అంట. కారపొడి అంటే కడుపులో మంటుందా మన మీకు చెప్పండి ఒకసారి లక్ష్మికి.
కూరలు తింటే కూడా మండుతుంది. మరి ఏం వేసుకొని తినాలి రోజు?
నీకు నచ్చిన నేను చెప్పినా, నీకు నచ్చింది అని ఉంటే ఎప్పుడు తీసుకెళ్తాను.
పోయి తీసుకురాపో సంతూరు పండ్లు.
సంత రూపాయలు కామా చిన్నగా చూసి ఫ్రెండ్స్, లక్ష్మికి అయితే సంతూర పళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉన్నదట. నేను అన్నం తిన్న తర్వాత నేను అటే వెళ్ళి తీసుకొస్తాను లక్ష్మికి అయితే. మస్తు టేస్ట్ ఇలా ఉప్మా మంచిగా. మొత్తానికి అయితే నేనైతే అన్నం అయితే తిన్నా ఫ్రెండ్స్. లక్ష్మి కూడా పొద్దున్న నేను తిన్న ముందు లక్ష్మి తిన్నదట. ఇక్కడ చూడండి, నిన్న మా వాడరా చెట్లు అయితే పంచారు. గ్రామ పంచాయతీ నుంచి వస్తే చెట్లు ఉంటాయి కదా, ఒకటి కొప్పటి పండ్ల, ఒక జామకాయ చెట్టు చూడండి. ఇదేమో కొప్పటి పండ్ల చెట్టు, ఇది ఇది జామకాయ చెట్టు, ఇది ఎర్ర పూలు, ఇది గులాబీ పూలది, ఇది ఒక ఇది ఒక చెట్టు. ఒక ఐదు చెట్లు అయితే ఇచ్చారు, ఇంటికి ఐదు చెట్లు పంచారు. ఈ చెట్లు ఇక్కడ ఒక ఇప్పుడు ఈ ఉందా పిల్లరు, పిల్లర్ పక్కన ఒకటి, ఈడొకటి, ఆడొకటి, మూడు మూడు పూల చెట్లు పెడదాం అనుకుంటున్నా. జామ చెట్టు మాకు సెట్ కాదు. జామ చెట్టు నా కొత్త భూమి ఉన్నది కదా, అక్కడ రెండు మూడున్నర భూమి ఉన్నాయి కదా, అప్పుడు మీకు ఫస్ట్ పాత వీడియోలో చూపించిన ఆ భూమిలో పెడదాం అనుకుంటున్నా. ఈ కొబ్బరి చెట్టును ఈ జామ చెట్టు రెండు, ఈ మూడు పూల చెట్టు అయితే ఈ మూలక చెట్టు అయితే ఈశాన్య మూలకు. ఈ గలమ పక్క పంటే ఇటు ఒకటి, ఆ బాటిల్ ఆ ఇటుక కాడ ఒకటి, ఇగో ఇటు ఒకటి, మూడు చెట్లు చెట్టు అయితే అమ్ముతాను. గేటు పని కూడా ఇంకా కాలేదు, పెయింటింగ్ ఉన్నది. కాకపోతే ఇగో దీనికి ఇంకా ఆడొకటి ఈడ మచ్చలు మచ్చలు అయింది కదా, దీన్ని ఇంకా రాయలేదు.
నిన్న లక్ష్మి ఒక వర్క్ చేసింది. ఏం వర్క్ అంటే చూడండి ఎంత నీట్గా అలికిందో. నా కొత్త ఛానల్ సంబంధించిన రూమ్ ఇది. వాడి వరకు నా బండి వస్తుంది, జీటో బండి. ఈ నుంచి ఇటు నా ఛానల్ కొత్త ఛానల్ వీడియో పెట్టడానికి అయితే నేను యూజ్ చేస్తాను. ఈ సైడ్ సున్నమే లక్ష్మి అంటే నాకు ఇప్పుడు ఓపిక లేదు, రేపని ఎల్లుండి చేస్తుంది అంటుంది. సరే అని చెప్పేసిన. ఇల్లు మొత్తం మన సామాన్లు ఉంటాయి అన్ని తీర్లా. చూసారు కదా ఫ్రెండ్స్, కదా లక్ష్మి ట్యాబ్లెట్ వేసుకున్నావా?
వేసుకున్నా వేసుకున్నా
వేసుకున్నావా?
వేసుకున్నా పోకున్నా
బోరు కొడుతుంది ఏ రోజు ఇంటి దగ్గర ఉంటే.
బోరు కొడుతుంది.
పాపం లక్ష్మి నా డైలీ దందకొస్తే మేము మంచిగా ముచ్చట ఆడుకుంటాం, మంచిగా మాట్లాడుకుంటా దందకు వెళ్ళి కష్టపడి మళ్ళీ మాట్లాడుకుంటూ వచ్చేవాళ్ళం. డైలీ దందకు పోతే లక్ష్మి ఒక్కదానికే ఇంటికాడ బోరు కొడుతుందట పాపం. ఫ్రెండ్స్ ఇక మా బొమ్మడు అయితే థమ్స్అప్ బాటిల్ తీసుకొచ్చిండు. చూడండి అక్కడ బాటిల్ ఉన్నది. మేము కూల్ డ్రింక్ అయితే తాగుతున్నాం. స్వామి బాయ్ హాయ్ బాయ్. స్వామి నాకు వరుసగా అయితే బంబర్ అవుతాడు, మా మామ కొడుకు. థమ్స్అప్ తీసుకొచ్చిండు, అందుకే తాగుతాను థమ్స్అప్. చూసిరా ఫ్రెండ్స్, వాటి వ్లాగ్ అయితే ఇప్పటితో ఆపేస్తున్నా, ఎందుకంటే కొంచెం పని ఉన్నది, ఒక దిక్కు పోయేది ఉన్నది, రమ్మని చెప్పిండు. కొంచెం బిజీ తిరిగేది ఉంటుంది, పొద్దు పోయాక నాకు అవుతుంది. స్వామి వచ్చి రమ్మని చెప్పిండు, అటైతే వెళ్తున్నాం. మరి ఇప్పుడు ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా, ఏమనుకోకండి. ఇంతే ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్టు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Okay friends, bye. Lakshmi bye bye బాబా.
bye. బాయ్.
నీకోసం వీడియో ఎండ్ చేస్తున్నా.